Well, it's a mutton day. ముందుగా షాప్కి వెళ్ళి నీట్గా 1 కిలో కీమా తెచ్చుకోవాలన్నమాట. బొక్కలు ఎక్కువ వేయించుకోవాలన్నమాట, ఎందుకంటే మాకు బొక్కలు ఇష్టం కాబట్టి. ఎర్రగుంటే కీమా బాగున్నట్టు, రుచికి చాలా బాగుంటుంది. అప్పుడు నీట్గా శుభ్రం చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట, అట్లా నీట్గా. ఓకే, తర్వాత తడ్కా పెట్టుకుని ఒక కడాయి తీసుకుని నీట్గా ఇట్లా ఉడకబెట్టుకోవాలన్నమాట. మీకు తెలీదా ఏంటి, దొంగి అన్నీ తెలుసు మీకు, కానీ నా చేత చెప్పించుకుంటారు అంతే. నీట్గా అట్లా ఉడకపెట్టుకున్నాక ఒక బొక్కకు ఒక ఫోటో, కీమాకు ఒక ఫోటో అట్లా తీయాలన్నమాట. ఎందుకంటే ఫోన్ ఖాళీయే కదా, అట్లా తీస్తూ ఉండాలన్నమాట. అలా తర్వాత బొక్క మీద బొక్క పెట్టి ఆ స్మోక్ వస్తున్నట్టుగా అట్లా అట్లా ఒకసారి తీయాలన్నమాట. తర్వాత తడక దీంట్లో వేసుకోవాలన్నమాట. ఎర్రగుంది చూసారా, అది ఆయిల్ అనమాట, మీకు తెలుసు. ఆ బొక్క చూసారా, దాంట్లోంచి జుర్రితే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటే తర్వాత కొత్తిమీర వేసుకుని అట్లా అట్లా చల్లుకుని డెకరేషన్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మేకప్ చాలా ఇంపార్టెంట్ కదా. లాస్ట్లో అట్లా గిన్నెలో కొంచెం ముద్ద కలుపుకుని ఎవరికి పెట్టుకుని మనమే తినేయాలన్నమాట. చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, అట్లా లాస్ట్లో అలా కలుపుకుని మీకు ముద్ద పెట్టలేదనుకో నాకు అరగదనమాట. సో అది మీకు అనమాట. ప్లేట్ పెట్టుకుని లాస్ట్ దొబ్బి తినడానికి ఇట్లా రెడీ అయిపోవాలన్నమాట. Happy Sunday.